హలో అక్క.
హలో. చెల్లి ఎలా ఉన్నావు?
బాగున్నా, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను. తిన్నావా లేదా?
ఉమ్, ఉమ్, తిన్నా. నువ్వు?
తిన్నా, ఇప్పుడు అయింది. ఏం చేస్తున్నావు ఏంటి?
ఉమ్, ఉమ్, ఏం లే అక్క, ఇలా మా కాలేజ్లో ధర్నాలు అవుతున్నాయి.
అదే అదే చూసాను, అందుకే ఫోన్ చేశాను. అదే టీవీలో వీడియోస్లో అన్నీ చూపిస్తున్నారు.
ఉమ్,
ఏదో మూడు వందల వీడియోస్ పైనే వస్తున్నాయని, మూడు వందల వీడియోలు ఉన్నాయని.
అవి అన్నీ ఫేక్ అక్క. నార్మల్గా వాళ్ళేమో పుకార్లు పుట్టించి మాట్లాడుతున్నారు అంతే. వీడియోస్ ఏం లేవు, కెమెరాస్ కూడా ఏం లేవు. ఉమ్,
మరి అదే చూ అన్నీ ట్విట్టర్లో టీవీలో ఎక్కడ ఏది చూసినా అదే చూపిస్తున్నారు.
అవును, ఆ, చాలా వైరల్ అవుతుంది ఇప్పుడు అది.
అదే ఏదో మూడు వందల వీడియోలు అంటున్నారు, నిజమేనా?
అవి నిజమేం కాదక్క. నార్మల్గా ఎవరో ఒక- అంటే ఎవరో ఒక అబ్బాయి ఒక అమ్మాయిని వాళ్ళు ఎలా ఎఫైర్స్ అంటే లవర్స్ అన్నమాట వాళ్ళు. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరూ ఇంతకుముందు ఓయో రూమ్కి వెళ్ళి వాళ్ళ ఫొటోస్ వీడియోస్ తీసుకున్నవి వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేసుకున్నాడంట.
Okay okay.
అవి వాళ్ళు వాళ్ళ పర్సనల్ ఇష్యూవి బయటపడినాయి కానీ వాష్రూమ్లో అంటే కాలేజ్లో వాష్రూమ్లో కెమెరాస్ అవేమీ లేవు.
ఆహా, ఓకే.
ఉమ్.
అయితే ఇప్పుడు అక్కడ చెక్ చేశారా, ఏమి ఏమన్నా ఉన్నాయా లేదా అని?
ఆ, అన్నీ చెక్ చేశారు. ఫోన్స్, ల్యాప్టాప్స్ అంటే మా రూమ్స్ అన్నీ ఆ, అన్నీ చెక్ చేశారనమాట.
ఓకే, ఏమి దొరకలేదా?
ఏమి ఏ క్లూ దొరకలేంది ఇంకేం చేస్తారు అక్క.
ఏ వీడియోలన్నీ ఎవరన్నా అసలు ఏమీ లేకుండా.
ఉమ్. ఇప్పుడు వీడియోస్ వీడియోస్ అంటే ఇప్పుడు వాష్రూమ్లో పెట్టారనుకో, ఇప్పుడు కొన్ని వేల మంది వెళ్తానే ఉంటారు వాష్రూమ్స్ అమ్మాయిలకి అమ్మాయిలు.
అవును.
ఇప్పుడు ఆ ఆ వీడియోస్ పోనీ వీడియోస్ తీసారనుకో, పోనీ ఒక వీడియో అన్నా బయటికి రావాలి కదా.
అవును అవును, ఒక వీడియో కూడా బయటకు రాలేదు కదా.
ఇప్పుడు ఒక్కటి కూడా ఇప్పుడు ఒకటి రాలేదు బయటకు అనేది. సో అది అంతా ఫేక్గా అనేసి అంటున్నారు అందరూ. ఉమ్.
Okay okay.
ఉమ్.
అదే వస్తావేమో ఇంటికి, రెండు రోజులు ఉండి వెళ్తావని చేశాను. అలా జరుగుతున్నాయని ఎందులో చూసినా ఇవే చూపిస్తున్నారని భయం వేసి చేశాను నేను.
ఉమ్.
ఎలా ఉంది ఏంటి అక్కడ?
ఉమ్. మీరేమీ కంగారు పడాల్సింది ఏమి లేదులే అక్క. అంటే నేను వస్తాను ఇంటికి. ఆ,
అదే ఎలాగా వినాయక చవితి వస్తుంది కదా.
నెక్స్ట్ వీక్ ఎలా వస్తానులే వినాయక చవితి కల్లా. ఇప్పుడంటే ఏం లేదు. ఇప్పుడు ఇష్యూ అంటే అదే.
ఓకే ఓకే, అంతా ఓకే కదా?
ఇష్యూ అంటే ఏం లేదక్క. నార్మల్గా వాళ్ళిద్దరు ఓయో రూమ్స్కి వెళ్ళింది కొడాలి నానికి తెలిసింది. వాళ్ళు అంటే ఇప్పుడు కొడాలి నాని వాళ్ళిద్దరిని మందలించి ఆయన పరువు ఎక్కడ అంటే ఆ, అమ్మాయి అబ్బాయి కూడా వైసీపీ అంట.
ఆహా, ఓకే, పోతుందా? ఆహాహా, ఓకే.
ఉమ్, సో కొడాలి నాని కూడా వైసీపీ కదా, మాజీ ఎమ్మెల్యే కదా అక్కడ. అయితే ఆ- ఆయన మా వాళ్ళిద్దరికి మందలించి ఆయన పరువు ఎక్కడ బయట అంటే పో ఎక్కడ పోతుంది అనే భయంతో ఆ, అవన్నీ ఇవన్నీ దాచారనమాట.
పడుతుంది. ఆహాహా, ఓకే.
అక్కడైతే గొడవలు ఏం లేవు కదా, అంతా బాగానే ఉంది కదా?
గొడవ గొడవలేం లేవు. గొడవలు అంటే ఇంక ధర్నా చేస్తున్నారు అందరూ.
ఆహా.
సోషల్ మీడియా అంతా వైరల్ అవుతున్నాయి బాగా.
అవునవును చూశాను. అయితే వినాయక చవితికి వస్తావా అయితే? నువ్వు వచ్చే ముందు ఒక రోజు ముందు చెప్పు, భావన నాన్న పంపిస్తాను.
మహిళ
మీ ఫ్రెండ్ భావన ఏం చేస్తుంది?
బాగుంది బాగానే తను.
ఓకే. వస్తే నాకు ముందు రోజు ఫోన్ చేయి, నేను వినాయక చవితికి ఎవరో ఒకరిని పంపిస్తాను, ఇద్దరు కలిసి వద్దురు కానీ.
సరే అక్క. అదే మహిళా పోలీసులు ఉన్నారు ఇక్కడ మాకు మా దగ్గరలో.
ఓకే ఓకే, ఉన్నారా అంతా?
సేఫ్గానే ఉంది.
ఆహా, ఓకే.
ఇక్కడ అంతా సేఫే. వాళ్ళు వాళ్ళు ఉన్నారుగా పోలీసు వాళ్ళు, మహిళలు వాళ్ళు.
అలా ఉన్నారా అయితే వాళ్ళు?
లేడీస్ వాళ్ళు ఉంటే ఇంకే ప్రాబ్లం ఉండదుగా.
ఓకే ఓకే, అంతా పర్వా బాగానే ఉంది అయితే.
బాగానే ఉంది. నాన్న వాళ్ళు బాగున్నారా?
ఓకే, బాగానే ఉన్నారు నాన్న, అందరూ బాగానే ఉన్నారు. అదే నీ గురించి ఇలా చూసి ఏంటి ఏంటి ఇలా చూపిస్తున్నారు, ఎలా ఉన్నావో ఏంటో అని ఫోన్ చేశాను, వచ్చేయమందాం ఇంటికి బాగోకపోతే అని.
అదే కంగారు ఏం పడొద్దని చెప్పు నాన్న వాళ్ళకి, అమ్మ వాళ్ళకి.
సరే సరే చెప్తాను, జాగ్రత్త మరి.
నేను జాగ్రత్తగా.
ఫోన్ చేయి, వచ్చే ముందు రోజు చేస్తే నేను పంపిస్తాను, వద్దు కానీ జాగ్రత్త మరి.
సరే అక్క.
ఓకే ఓకే, బాయ్ చెల్లి.
సరే అక్క, బాయ్.
బాయ్.
జాగ్రత్త మీరు కూడా నాన్న.
సరే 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 సరే, బాయ్.
ఓకే.